మళ్ళీ సెట్ అయిపోయింది ఇప్పుడు కార్డ్స్ ఆఫీస్. నేను వచ్చినా ఉన్నారు మన
కాంగ్రెస్ ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కల్వకుంట్ల సంజయ్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కల్వకుంట్ల విద్యాసాగర్ గారి
వద్దురా నాయనా, వద్దురా నాయనా, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, సిక్కి సిక్కి వస్తుంది.
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, జై తెలంగాణ, జై తెలంగాణ, అమలు చేయాలి.
జై తెలంగాణ.
వర్ధంతి సందర్భంగా ఇవాళ మెట్పల్లిలో మహాత్మునికి నివాళులు అర్పిస్తూ, ఆ రోజు మహాత్మా గాంధీ గారు గొప్ప విషయం చెప్పింది. ఈ కాంగ్రెస్ పార్టీని మొత్తానికి అసలు తీసేయాలని చెప్పి ఆ రోజే మహాత్మా గాంధీ గారు చెప్పింది. కానీ కాలంతో కలిసి కాంగ్రెస్ పార్టీ అట్నే ఉండిపోయింది, ప్రజల బతుకులు ఇట్నే చెడిపోయినాయి. గాంధీ గారు ఎంత మహత్తరంగా స్వాతంత్రం కోసం పోరాడి నా భారతీయులందరూ మంచిగా బతకాలి అంటే దానికోసం ఈ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, ఈ కాంగ్రెస్ పార్టీని డిజాల్వ్ చేయాలి అని ఆ రోజే మహాత్ముడు మనందరికి చెప్పిండు. కానీ దురదృష్టం కొద్దీ ఆ కాంగ్రెస్ పార్టీ బతుకుంటూ వచ్చింది, మన భారత ప్రజ ప్రజలేమో చచ్చుకుంటూ బతికినాం మనం. ఇప్పటి వరకు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎట్లా అయితే ఈ దేశాన్ని ముంచుతా ఉందో కాంగ్రెస్ పార్టీ, ఇవాళ ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి సాధించుకున్న తెలంగాణని మళ్ళీ భ్రష్టు పట్టిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. కరెక్ట్ ఇవాళటికి కరెక్ట్గా నాలుగు వందల ఇరవై రోజులైంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి మన తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత ఇప్పటికి వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చని ప్రభుత్వం ఇది. ఎంత అసమర్థత అంటే కనీసం నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత ఇప్పటి వరకు కనీసం సరైన పాలసీలు తయారు చేయలేని అసమర్థ ప్రభుత్వం ఇది. అందుకొరకే ఇవాళ గాంధీ మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారిని కూడా వేడుకుంటా ఉన్నాము. వీరు ఆ రోజు స్వాతంత్రం కోసం పెట్టిన పార్టీ ఇవాళ ప్రజలని చంపుతా ఉంది. మా తెలంగాణ ప్రజలని అష్ట కష్టాలు గోస పెడతా ఉంది ఈ పార్టీ. దయచేసి మహాత్ములు మీరన్నా పైనుండి వీళ్ళకు మంచి బుద్ధి కలగాలని చెప్పి ఆశీర్వదిస్తారని చెప్పి మిమ్మల్ని ఇవాళ వేడుకోవడానికి వచ్చినాం. నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత రైతులకు మోసం. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయకుండా రోజు పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి గారితో సహా మొత్తం క్యాబినెట్ మంత్రులు కూడా అందరూ రోజు ఒక అబద్ధం చెప్పడం. మీరు ఎట్లా అయితే నిజాయితీగా బతకాలని చెప్పి అప్పుడు చెప్పినారో దానికి వీళ్ళు కేవలం అబద్ధాలతో నాలుగు వందల ఇరవై రోజులు ఇల్లదీసినారు. రైతులకు ఇచ్చిన హామీలు కనీసం ఆ రోజు పదకొండు పర్యాయాలు కేసీఆర్ గారు కరోనా వచ్చినా ఎంత కష్టకాలం వచ్చినా రైతు బంధు ఆపలేదు కేసీఆర్ గారు. పదకొండు పర్యాయాలు డెబ్బై ఐదు వేల కోట్లు రైతులకు టింగ్ టింగు అని చెప్పేసి బ్యాంక్ డైరెక్ట్గా వేసినారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారంటే అర్ధరాత్రి తర్వాత టంగు టంగుమంటారు. ప్రజలకు టంగు టంగుమని దెబ్బలు పడుతున్నాయి తప్ప ప్రజలకు మాత్రం ఏ ఒక్క లబ్ధి చెందట్లేదు. ఇప్పటికి ఆల్రెడీ మొన్న వర్షాకాలం రైతు బంధు ఎగ్గొట్టేసినారు. ఈ కాలంది జనవరి ట్వంటీ సిక్స్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు మార్చ్ థర్టీ ఫస్ట్ అంటా ఉన్నారు. ప్రజలని పిచ్చోళ్ళు చేయడం తప్ప ప్రజలని పిచ్చోళ్ళు చేయడం తప్ప ఈ ప్రభుత్వం ఏమాత్రం గాంధీ గారి మార్గాన్ని కంప్లీట్లీ గాంధీ గారి మార్గాన్ని కంప్లీట్లీ విచ్ఛిన్నం చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వము.
ఇప్పటి వరకు కరెక్ట్గా నాలుగు వందల ఇరవై రోజుల్లో దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న ప్రభుత్వం. అంటే వీళ్ళు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతిరోజు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నాడు. రైతులకు దిక్కులేదు, అటు దిక్కు ఆటో డ్రైవర్లు. ఒకే ఒక స్కీము పెట్టింది ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై స్కీములలో వీళ్ళు పెట్టింది ఒకే ఒక స్కీమ్. ఏం స్కీమ్ అంటే ఫ్రీ బస్సు స్కీమ్. ఆ ఫ్రీ బస్సు వచ్చిన నుండి మా అవ్వలందరూ దోస్తులు కూడా కొట్టుకున్నారంట, ఆఖరికి చుట్టాలు కూడా కొట్టుకుంటా ఉన్నారు. పక్కన చుట్టాలు కూడా తన్నుకునే పరిస్థితి తీసుకొచ్చినాడు తప్ప ఏ ఒక్క స్కీమ్ కూడా సరిగ్గా లేదు. దానివల్ల ఏం జరిగింది? దగ్గర దగ్గర నూట పది మంది ఆటో కార్మికులు ఇప్పటి వరకు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. వీళ్ళు నాలుగు వందల ఇరవై రోజుల్లో నాలుగు వందల ఇరవై రైతులను పొట్టబెట్టుకున్నారు, నూట పది మంది ఆటో డ్రైవర్లను పొట్టబెట్టుకున్నారు ఉన్నారు కానీ తప్ప ఏ ఒక్క వర్గానికి కూడా వీళ్ళ వల్ల లాభం జరగట్లేదు. అటు మహిళలకు, అటు వృద్ధులకు, వృద్ధులకు అవ్వా మేము రాగానే కేసీఆర్ గారు ఇచ్చే రెండు వేలు తీసుకోకుండా అవ్వా పెద్దవ్వా మేము రాగానే నాలుగు వేలు ఇస్తానవ్వా డిసెంబర్ తొమ్మిది అని చెప్పినాడు. నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత మా చార్సో బీస్ ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు ఒక్క రూపాయి పెంచిన పాపాన పోలేదు. అందరు మహిళలు రెడీగా ఉండండి, బ్యాంక్ అకౌంట్ పెట్టుకొని అందరికీ రెండున్నర వేల రూపాయలు మీ బ్యాంకులో టింగు టింగు మనేస్తా అన్నాడు. ఇప్పటి వరకు కనీసం మా చార్సో బీస్ ముఖ్యమంత్రి గారు కనీసం దాని ఊసైనా ఎత్తలేదు. ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత కనీసం ఊసైనా మా ముఖ్యమంత్రి గారు ఎత్తలేదు. స్కాములు తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన నుండి ఏ ఒక్క పని జరగట్లేదు. గత నాలుగైదు రోజుల నుంచి గ్రామ సభలను పెట్టింది. మీరే ప్రత్యక్ష సాక్షులు, వాళ్ళు ఉన్న మా ప్రెస్ మిత్రులందరూ ప్రత్యక్ష సాక్షులు. గ్రామ సభలలో గ్రామ లొల్లులు, ప్రజల మధ్యల విద్వేషాలు, ప్రజల మధ్యల తన్నుకోవడాలు తప్ప ఈ గ్రామ సభల్లో ఇప్పటివరకు ఒరిగింది ఏమీ లేదు. ఇరవై ఒకటో తారీఖు నాడు అందరికీ అన్నీ ఇస్తామన్నారు. చూస్తే ఆఖరికి కొందరికి కొన్నే ఇచ్చినారు. మండలానికి ఒక గ్రామం, మీరు ఆ రోజు చెప్పినారా మండలానికి ఒక గ్రామంకి ఇస్తామని చెప్పేసి? మండలానికి ఒక గ్రామం పోనీ అదన్నా సాచురేషన్ మోడ్లో చేసినారా అంటే ఆ గ్రామంలో కూడా అన్నీ ఇవ్వలేదు. మాకు నాలుగు మండలాలు ఉన్నాయి, నాలుగు చిన్న గ్రామాలు తీసుకున్నారు. పోనీ చిన్న గ్రామాలన్నా వీళ్ళు సమర్థంగా పనిచేస్తారంటే ఈ అసమర్థ ప్రభుత్వం ఆ చిన్న గ్రామాలలో కూడా ఏమీ సరిగ్గా ఇవ్వలేదు. అటు మహిళల్ని గోసపెడతా ఉన్నారు, ఉద్యోగస్తుల్ని. వచ్చిన మొదటి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినారు. చార్ సో బీస్ ముఖ్యమంత్రి గారు దయచేసి నిజాయితీగా ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినారు మీరు ఇప్పటివరకు, ఎన్ని పరీక్షలు పెట్టినారో మీరు దయచేసి ప్రజలకు చెప్పాలి. మీరు ఇచ్చిన ప్రతి ఒక్క ఉద్యోగం కేవలం అడ్వర్టైజ్మెంట్ కోసం అవన్నీ కూడా కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇచ్చి, కేసీఆర్ గారు పరీక్షలు పెట్టి, కేసీఆర్ గారు రిజల్ట్ ఇచ్చినవి మీరు వచ్చి కేవలం పబ్లిసిటీ కోసం పెద్ద పెద్ద హంగామా సభలు పెట్టి లొల్లి చేసుకుంటూ ప్రజలకు ఇచ్చినారు తప్ప, ఆ ఆ నిరుద్యోగులకు ఇచ్చినారు తప్ప అవన్నీ కూడా కేసీఆర్ గారి ఖాతాలో నుంచి వచ్చిన ఉద్యోగాలే. అటు నిరుద్యోగస్తులకు మోసం, ఆఖరికి పోని ఉద్యోగస్తులకు ఐదు టీఏలు డిఏలు ఇస్తామన్నారు, ఉద్యోగస్తులను మోసం, మహిళలకు మోసం, రైతులకు మోసం. రైతులకే కాదు కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామన్న ముఖ్యమంత్రి. కౌలు రైతులకు వేరు, రైతులకు వేరు, కూలీ రైతులకు వేరు. ఇన్ని మాటలు చెప్పి మహాత్మా గాంధీ గారు ఏ పా ఎంత బ్రహ్మాండంగా చెప్పిండ్రు ఆ రోజు. మహాత్మా గాంధీ గారు ఎంత ముందు చూపంటే ఆ కాలంలోనే ఈ కాంగ్రెస్ పార్టీ బతుకుంటుందని చెప్పినారో మీరు తూట్లు పొడిచినారు. దానికి దానికి పర్ఫెక్ట్గా మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు విధంగానే ఈ ప్రభుత్వం ఇవాళ ప్రవర్తిస్తూ ఉంది. మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని మా మహాత్మా గాంధీ గారి కింద ఇవాళ నిల్చొని మళ్ళీ వేడుకుంటా ఉన్నాము, దయచేసి మేల్కోండి, తెలంగాణ ప్రజలని మోసం చేయకండి, తెలంగాణ ప్రజలను తెలంగాణ రైతులను పొట్టన పెట్టుకోకండి. ఇప్పటికీ ఈ ప్రభుత్వం నాలుగు వందల ప్రభుత్వ హత్యలవి, నూట పది ఆటో కార్మికులను హత్యలు చేసింది ప్రభుత్వము. ఇప్పుడన్నా దయచేసి మేల్కొని ఈ ప్రభుత్వం ఇప్పటికన్నా మీరిచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తారని చెప్పి మా మహాత్మా గాంధీ గారిని ఆశీర్వాదం కోరుకుంటూ, మీ అందరికీ మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి కొద్దిగా బుద్ధి రావాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళొక్కసారి నా తెలంగాణ ప్రజల్ని, మా కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ మీరిచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తారని చెప్పేసి చార్ సో బీస్ ప్రభుత్వాన్ని, ఈ చార్ సో బీస్ ముఖ్యమంత్రి గారిని మా మీడియా వేదికగా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
గురించి అడుగుతున్నా నేను, మరి చార్జ్ ముఖ్య కోరుకుంటున్నా మీరు.
లే చార్ సో బీస్ పథకాల గురించి రావాలి, అబద్ధాలు చెప్పకూడదు. గాంధీ గారి పార్టీలో ఉన్నాడు ఇప్పుడు ఆఖరికి, అంటే అంతకుముందు గాడ్సే పార్టీ నుంచి గాంధీ పార్టీకి వచ్చింది కాబట్టి ఇప్పుడన్నా గాంధీలాగా నిజాయితీగా బతుకుతాడని చెప్పి, నిజాయితీగా మాటలు మాట్లాడతాడని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి అట్లానే క్యాబినెట్కి అందరికి కూడా మహాత్మా గాంధీ గారి పైనుండి ఆశీర్వదించి మంచి బుద్ధి కలిగిస్తారని చెప్పి వేడుకుంటామని తప్ప వారిని దిగాలని చెప్పి మేము వేడుకోవట్లేదు.